ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రతి పల్లెకు TDP ప్రజాయాత్ర కార్యక్రమంలో భాగంగా తాళ్లూరు మండలం బొద్దుకురపాడు చింతలపాలెంలో లేళ్ల కోటేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో TDP ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం రంగులు మార్చుకోవడం సాధించిందని, TDP పార్టీ నిరంతరం రైతులకు అండగా పోరాడుతుందని అన్నారు. రైతులు నష్టాల బాటలో పయనించడానికి వైసీపీ కారణమని, అలాగే మహిళలకు కూడా పథకాల్లో అన్యాయం చేసిందని, ఎస్సీలకు పథకాల్లో సరిగా అందించడం లేదని అన్నారు. కూలీలు రోజు సంపాదన నిత్యావసర వస్తువులకు సరిపోవడం లేదని అన్నారు. వచ్చేది తక్కువ, పోయేది ఎక్కువ అని అన్నారు. అందుకే నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాలంటే TDP గెలుపు ఎంతైనా అవసరమని, రాష్ట్రంలో TDP పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి పథకం వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సుబ్బారావు, నాగేశ్వరరావు, రామచంద్రయ్య, వెంకటేశ్వర్లు, హరిబాబు, హరీష్, వెంకట్రావు, సుబ్బారావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు కూడా వేయకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మొత్తం దోసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ముందంజలో. కాబట్టి మళ్ళీ మంచి పాలన అందాలన్నా, పేద ప్రజల బతుకులు మారాలన్నా, బడుగు బడుగు బలహీన వర్గాలకు మంచి బ్రహ్మాండమైన పాలన అందించాలన్నా ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తారని ఈ చింతలపాలెం బొద్దుకురపాడు గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.